Mystic vibration numerology numbers గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే నెంబర్స్ గురించి నాకే తెలియకపోతే మీకు ఏ నెంబర్ ఇవ్వాలో నేను ఎలా చెప్పగలను కదండి. అందుకని నా దగ్గర నెంబర్స్ గురించి ఓ మహాగ్రంథమే ఉంటుంది. ఏ వ్యక్తికి పేరులో, ఇక్కడ పేరు అంటే అండర్లైన్ చేసుకోండి, పేరు పిలిచే పేరా, సర్టిఫికెట్లో ఉన్న పేరా? సర్టిఫికెట్లో ఉన్న పేరు ఎలా ఉంటుంది? ఇంటి పేరుతో సహా ఉంటుంది కదండి. సో ఇంటి పేరుతో సహా పేరు ఉన్నప్పుడు కనుక ఆ వ్యక్తి పేరులో వాల్యూ ఎయిటీ కనుక వస్తే ప్రపంచంలో ఎన్ని రకాల భయాలు ఉన్నాయో అవన్నీ భయాలు మీ చుట్టూ ఆవరించబడతాయి. ఎన్ని రకాల భయాలు ఉంటాయో, నీళ్ళంటే భయము, బల్లంటే భయము, పిల్లంటే భయం, ఆఖరికి మన నీడను చూసుకుంటే మనకే భయం. ఎనభై భయాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఇంటి పేరుతో సహా పేరు ఎనభైలో ఉన్నా, మీ పేరే ఎనభైలో వచ్చేసినా, ఈ ఎనభై ఎలా వస్తుంది అని మాత్రం దయచేసి అడగండి. ఎందుకంటే ఎలా వస్తే భయం ఉంటుంది అనేది నాకు సంబంధించిన మ్యాటరు, నాకు కావాలి, ఇది మీకు కాదు. కానీ ఈ ఎనభై అనేది భయాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక వ్యక్తి కాన్ఫిడెన్స్ని చంపేసి ఒక వ్యక్తి కెపాసిటీని చంపేయాలంటే ఆ వ్యక్తి పేరుని ఎనభైలో పెట్టేసేయాలి. ఇక్కడ కండిషన్స్ ఉంటాయి. ఇంటి పేరుతో సహా పెట్టాలా, పిలిచే పేరులోనే ఉంటుందా, షార్ట్ ఫామ్లో ఉన్నటువంటివి కూడా ఎనభై వస్తాయా? మరి ఎనభైకి వచ్చినప్పుడు షార్ట్ ఫామ్లో చిన్న చిన్న అక్షరాలు వస్తే ఈ చిన్న చిన్న అక్షరాలకి వాల్యూస్ ఏంటి? ఇంటి పేరుతో సహా పేరులో ఎనభై వచ్చినప్పుడు ఆ లెక్క ఏమిటి? ఏ లెక్కలో వస్తే ఎనభై మిమ్మల్ని భయపెడుతుంది? This is application of numerology. ఇదండి అప్లికేషను. ఇప్పుడు ఎనభై ఎనిమిది అక్షరాల్లో ఉండొచ్చా, పదిహేను అక్షరాల్లో ఉండొచ్చా? అసలు సమస్య లేదండి, అది ఎన్ని అక్షరాల్లో ఉన్నా ఉండొచ్చు. అన్ని అక్షరాలు కలిపితే ఎనభై వస్తుంది కదా, ఏ అక్షరాలు కలిపితే ఈ ఎనభై భయాన్ని క్రియేట్ చేస్తుంది? This is subject. So ఒక వ్యక్తి పేరులో ఎనభై అనేటటువంటి టోటలు ఏ పద్ధతిలో వస్తే ఈ భయం రైజ్ అవుతుంది అంటే సైకలాజికల్గా వీళ్ళు డౌన్ డౌన్ అయిపోతారు. ఒక్కళ్ళు ఉండలేరు, చీకట్లో వెళ్ళలేరు, తమకు తానుగా ఆలోచించుకోలేరు, దేన్నైనా సరే భయాన్నే చూస్తారు. అటువంటప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది నామినల్గా తెలిసిపోయేది మన పేరులో ఎనభై ఎక్కడన్నా యాక్టివేట్ అయిందా. అండ్ ఎప్పుడు ఏకి ఒకటి బీకి రెండు వస్తే ఈ ఎనభై లెక్కలు రావు, ఆ లెక్కలు వేరే ఉంటాయి. అంటే ఇది విశ్వంలో ఒక వింతైన విషయం. లో కాన్ఫిడెన్స్లో ఉన్న, డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతున్నా మీ మొత్తం పేరులో ఎనభై వస్తుందేమో, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా ఒక రకమైన పద్ధతిలో మేము క్యాలిక్యులేట్ చేస్తే ఎయిటీ వస్తుందేమో. అలా ఎయిటీ వచ్చినా పర్లేదండి, కానీ పేరులో ఉన్నటువంటి అక్షరాల కూర్పు కనుక ఎయిటీ వస్తే ఇక్కడ మీకు సైకలాజికల్గా భయాలు, ప్రతి విషయం భయపడిపోవటం. భయం అంటే అదొక పీక్లో భయం అండి, అలా ఉంటుంది ఎయిటీలో. తెలిసి తెలియకుండా ఎనభైలో పేరు పెట్టుకోకండి, భయం వెంబడిస్తుంది, జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.